ఇది superstar krishna గారి ఒక్క విషయంలోనే కాదు, వరుస ఫ్లాపులతో కష్టాల్లో పడిన చాలా మంది హీరోల విషయంలో రుజువైన నిజం ఒకటి ఉంది. హిట్స్ లో ఉన్నప్పుడు సినిమాలు తీయడానికి చాలా మంది ముందుకొస్తారు. అయితే ఫ్లాపుల్లో పడ్డప్పుడు ఒక హీరోని నిలబెట్టేది మాత్రం సొంత సంస్థే. కృష్ణ గారి విషయంలో కూడా ఇదే జరిగింది. 1975 ఫస్ట్ హాఫ్ లో కృష్ణ గారు చేస్తున్న సినిమాల షూటింగ్లన్నీ పూర్తయిపోయాయి. అప్పటికి ఆయన చేతిలో ఉన్న ఒకే ఒక్క సినిమా విజయవారి రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్. ఆ షూటింగ్ కూడా రకరకాల కారణాల వల్ల నత్తనడకన నడుస్తోంది. అలాంటి తరుణంలో ఆయనకు ఆఫర్ ఇచ్చి నిలబెట్టిన నిర్మాత ఎవరనుకున్నారు? ఆయనే. ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే పద్మాలయ బ్యానర్ మీద సొంత సినిమా చేసుకోవడం మినహా ఆయనకు వేరే దారి కనిపించలేదు. అది ఎలా అంటే, డైరెక్టర్ పిసి రెడ్డి గారు ఒక కథ చెప్పారు. అది ఆయనకు బాగా నచ్చింది. అదే padipantalu. కథ విన్న వెంటనే ఆత్రేయ గారిని పిలిచి స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేశారు కృష్ణ గారు. ఆయన ఒక నెల రోజులు పనిచేశాక ఇందులో పాడి లేదు పంట లేదు అని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు మహారథి, పిసి రెడ్డి, కృష్ణ గారు కూర్చుని స్క్రిప్ట్ తయారు చేశారు. ముఖ్యంగా మహారథి గారు చాలా కష్టపడి మంచి డైలాగ్స్ రాశారు. అలా స్క్రిప్ట్ మొత్తం సిద్ధమయ్యాక అవుట్డోర్ షూటింగ్ కు బయలుదేరారు. విజయవాడకు గుడివాడకు మధ్యలో ఉన్న మణికొండలో షూటింగ్ మొదలుపెట్టారు. గతంలో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో బాబా మూవీస్ వారి ఉండమ్మ బొట్టు పెడతా షూటింగ్ ఆ ఊర్లోనే జరిగింది. అక్కడ మణికొండ అబ్బాయి గారు అనే మోతిబరి రైతు ఉండేవారు. ఆయన ఇంట్లో కృష్ణ గారి బృందం స్టే చేసింది. 1975 అక్టోబర్ 1న షూటింగ్ స్టార్ట్ చేశారు. సాయంత్రం ప్యాకప్ చేసి ఎర్లీగానే పడుకుని పోయేవారు. రాత్రి 10 గంటలకు మద్రాసు నుంచి కబురు వచ్చింది, ఆదుర్తి సుబ్బారావు గారు చనిపోయారని. ఆయన కృష్ణ గారికి హీరోగా తొలి అవకాశం ఇచ్చిన దర్శకుడు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన చనిపోతే వెళ్లడం కృష్ణ గారి కర్తవ్యం. కానీ ఎలా? అప్పటికే విజయవాడ నుంచి మద్రాసు వైపు వెళ్లే ట్రైన్స్ మొత్తం వెళ్లిపోయాయి. కారులో వెళ్తే అంత్యక్రియలకు అందుకోలేరు. అప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసిందే. ఆ రోజుల్లో హిందూ పేపర్ వేయడం కోసం మద్రాసు నుంచి తెల్లవారుజామున ఒక ఫ్లైట్ విజయవాడకు వచ్చి పేపర్ వేసి వెంటనే రిటర్న్ అవుతుండేది. అప్పుడు కృష్ణ గారు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి హిందూ మేనేజ్మెంట్ తో మాట్లాడి కృష్ణ గారు, విజయ నిర్మల ఆ ఫ్లైట్ లో మద్రాసు వెళ్లి ఆదుర్తి సుబ్బారావు గారి అంత్యక్రియలకు అందుకున్నారు. 2 రోజుల తర్వాత మరలా మణికొండ వచ్చి షూటింగ్ స్టార్ట్ చేశారు. ఆ సినిమాలో ఎడ్ల బండ్ల పందాలు, ఎడ్లతోటి గోదావరి దాటే సన్నివేశాలు కొన్ని ఉంటాయి. ఈ ఎడ్ల కోసం కృష్ణ గారి నాన్న వీరరాఘవయ్య చౌదరి గారు ఒంగోలు వెళ్లి మంచి ఎడ్ల జతను కొనుక్కొచ్చి శిక్షణ ఇప్పించారు. మణికొండ, రాజమండ్రి, సీలేరు డ్యాంలలో షూటింగ్ పూర్తి చేసుకుని గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ఎడ్ల పందాల సీన్ తీసుకుని మద్రాసుకి వెళ్ళిపోయారు. ఆ సినిమాలో కొంత మినియేచర్ వర్క్ ఉండేది. దానిని రవికాంత్ నగాయి చేత చేయించారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేయించి సంక్రాంతికి రిలీజ్ చేయాలన్న సంకల్పంతో డే అండ్ నైట్ కలిసి వర్క్ చేశారు. ఒకవైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుండగానే మరోవైపు Rajeshwari Vilas coffee club shooting balance work చేస్తుండేవారు Krishna గారు. అప్పుడే మరో దురదృష్టకర సంఘటన జరిగింది. ఆయన ఎంతో గౌరవిస్తూ సినిమా ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా భావించే చక్రపాణి గారు చనిపోయారు. ఆయనకు సంబంధించి ఇద్దరు పెద్దలు ఆదుర్తి సుబ్బారావు గారు, చక్రపాణి గారు వెంట వెంటనే చనిపోవడం Krishna గారికి చాలా బాధ కలిగించింది. వారిద్దరూ ఆయనతో చేసిన సినిమాలు రిలీజ్ కాకముందే చనిపోవడం యాదృచ్ఛికమే. ఆదుర్తి సుబ్బారావు గారు చనిపోయేటప్పటికీ ఆయన డైరెక్షన్ లో Krishna గారు చేసిన ఆఖరి సినిమా గాజుల కృష్ణయ్య, అది ఇంకా రిలీజ్ కాలేదు. అలాగే చక్రపాణి గారు చనిపోయేటప్పటికీ ఆయన ఆఖరి సినిమా రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, అది ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. ఆ ఇద్దరి వియోగాన్ని మర్చిపోతూ padipantalu సినిమాని ఎలాగైనా సంక్రాంతికి రిలీజ్ చేయాలనే పట్టుదలతో Krishna గారు పనిచేశారు. పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసి పద్మాలయ వారి padipantalu సంక్రాంతికి రిలీజ్ అని ప్రకటించారు. ఆ ప్రకటన చూసి హడావిడిగా ఉదయాన్నే ఇంటికొచ్చారు నవయుగ ఫిలిమ్స్ చంద్రశేఖరరావు గారు. ఆయన మొదటి నుంచి Krishna గారి పట్ల చాలా ప్రేమాభిమానాలు చూపించేవారు. ఆయన సినిమాల పర్మనెంట్ డిస్ట్రిబ్యూటర్ గానే కాకుండా Krishna గారి శ్రేయోభిలాషిగా కూడా ఎంతో ఆత్మీయులుగా ఉండేవారు. ఆయన సంక్రాంతికి padipantalu రిలీజ్ చేయడాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. నీకు వరుసగా ప్లాపులున్నాయి, అవతల రామారావు గారి వేములవాడ భీమకవి, శోభన్ బాబు గారి పిచ్చిమారాజు సంక్రాంతికి రిలీజ్ అవుతున్నాయి. నాగేశ్వరరావు గారు ఆపరేషన్ అమెరికా వెళ్లి వచ్చిన తర్వాత ఆయన ఫస్ట్ పిక్చర్ మహాకవి క్షేత్రయ్య కూడా సంక్రాంతికే వస్తుంది. వాళ్ళంతా ఫామ్ లో ఉన్నారు, నువ్వు ఫ్లాప్ లో ఉన్నావు కాబట్టి నా మాట విని padipantalu రిలీజ్ ను ఫిబ్రవరికి పోస్ట్ చేసుకోవని హితవు చెప్పారు. కానీ అప్పటికే అన్ని విధాలా ప్రిపేర్ అవడంతో Krishna గారి నిర్ణయంలో మార్పు రాలేదు. మార్చుకోనని చెప్పారు కూడా. దానికి ఆయన ఎంత చెప్పినా వినడం లేదు, నీ కర్మ అని వెళ్లిపోయారు. Krishna గారు అనుకున్నట్టుగానే 1976 జనవరి 14న padipantalu సినిమాను రిలీజ్ చేశారు. వేములవాడ భీమకవి, పిచ్చిమారాజు కూడా సంక్రాంతికి రిలీజ్ అయ్యాయి. కానీ మహాకవి క్షేత్రయ్య మాత్రం ఆదుర్తి సుబ్బారావు గారి మరణంతో ఫిబ్రవరికి పోస్ట్ పోన్ అయింది. Krishna గారి నమ్మకాన్ని నిజం చేస్తూ చాలా మంది అంచనాలను తలకిందులు చేస్తూ padipantalu cinema super duper hit అయింది. ఆ సినిమా తర్వాత మంగళగిరి దగ్గరలో పద్మాలయ స్టూడియోస్ నెలకొల్పాలని స్థలాన్వేషణ చేశారు. కానీ హైదరాబాద్ లోనే బెటర్ అని హైదరాబాద్ లో స్థాపించారు Krishna గారు. ఇక అప్పటి నుంచి Krishna గారి జీవితంలో మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునే సందర్భమే రాలేదు. పాడి పంటల కంటే ముందే స్టార్ట్ అయిన శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ దాని తరువాత విడుదలైంది. అది యావరేజ్ గా ఆడింది. ఆ తర్వాత మన ఊరి కథ, రామరాజ్యంలో రక్తపాతం, కొల్లేటి కాపురం యావరేజ్ చిత్రాలుగా మిగిలిపోయాయి. ఆ తర్వాత కేఎస్ఆర్ దాస్ డైరెక్షన్ లో వచ్చిన భలే దొంగలు, విజయ నిర్మల డైరెక్షన్ లో చేసిన దేవుడే గెలిచాడు బాగా సక్సెస్ అయ్యాయి.